అన్నమయ్య జిల్లా అన్నమయ్య జిల్లా సంబేపల్లె మండలం రౌతుకుంట గ్రామ పరిధిలోనే బోయ కుటుంబాలు దాదాపు నాలుగు వందల ఇల్లు ఇక్కడ నివసిస్తూ ఉన్నారు దాదాపుగా రెండు నెలలుగా ఇల్లు నీళ్లతో తీవ్రమైనటువంటి ఇబ్బంది పడతా ఉన్నారు ఎలక్షన్ కంటే ముందేమో కొన్ని ట్యాంకర్ల ద్వారా నీళ్లు సప్లై చేశారు ఎలక్షన్ అయింది ఆ తర్వాత ఎలక్షన్ లో వచ్చిన నాయకులను కూడా అడిగారు సార్ మాకు తాగడానికి నీళ్లు లేవప్ప లేకపోతే నీళ్లు లేవయ్యా అని చెప్పి అందరూ కూడా దాదాపు నాలుగు వందల కుటుంబాలు భోగిలు నివసిస్తున్నటువంటి అందరూ కూడా నీళ్ళ కోసం అడగడం జరిగింది కానీ మాకు ఓట్లు వేయండి ఓట్లు వేసిన తర్వాత మీకు అందరూ కూడా మంచి నీళ్లు సప్లై ఇస్తామని చెప్పిన నాయకులు ఇప్పటి వరకు కూడా నీళ్లు సప్లై ఇవ్వడం లేదు దాదాపు ఇక్కడ ప్రతి బోరు దగ్గర దాదాపు వందల మంది మహిళలందరూ కూడా పాపం పనులు మానుకొని రెక్కాడితే గానీ కుటుంబాలు కష్టపడితేనే తప్ప తినడానికి తిండి లేని పరిస్థితిలో ఇలా బిందెలు పెట్టుకుని ఇక్కడ కుళాయి దగ్గర అక్కడ వచ్చే నీళ్ల కోసం ఎదురు చూస్తా ఉన్నారు పాలకులు మారారు ప్రభుత్వాలు మారుతా ఉన్నాయి కానీ ఇలా బతుకులు మాత్రం మారడం లేదు మాకు తాగడానికి శాశ్వత పరిష్కారం నీటి సమస్యను పరిష్కరించండి అని చెప్పి అందరికీ చెప్తా ఉన్నా ఏ ఒక్క నాయకుడు గాని అధికారులు గాని వీళ్ళని ఎవరిని పట్టించుకునేటువంటి పరిస్థితులు లేరు భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ అడుగుతా ఉన్నాం ఖచ్చితంగా నెలలోపు వీళ్ళకు తాగడానికి మంచి సౌకర్యం కల్పించాలి లేకపోతే పెద్ద ఎత్తున ఆందోళనకు వీళ్ళందరి కలుపుకొని ఆందోళనకు సిద్ధం అవుతాం ఇక్కడ ఉన్నటువంటి మన యొక్క గెలిచినటువంటి రాంప్రసాద్ రెడ్డి గారు మినిస్టర్ అయ్యారు అయ్యా సార్ ఎందుకంటే వీళ్ళు దాదాపు నాలుగు వందల కుటుంబాలు గొర్రెలు మేకలు పశువులు పెట్టుకొని జీవిస్తా ఉన్నారు వాళ్ళు మనుషులైతే ఎక్కడో ఎక్కడోవి తెచ్చుకొని తాగుతారు పశువులకంతా చాలా ఇబ్బంది పడతానారు వీళ్ళ మీద దయ ఉంచి వీళ్ళకు తాగునీటి సమస్య పరిష్కరించాలని చెప్పి మేమక్క అపీలు చేస్తా ఉన్నాం లేని పక్షంలో భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ ఆధ్వర్యంలో అవసరమైతే ఇక్కడి నుంచి కలెక్టరేట్ వరకు పాదయాత్రగా వెళ్ళడానికి వీళ్ళందరూ కూడా సముచితంగా ఉన్నారు కాబట్టి తక్షణం తాగునీటి సమస్యను పరిష్కరించాలని చెప్పి భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐగా డిమాండ్ చేస్తా ఉన్నాం సిద్దిగా శ్రీనివాసులు సిపిఐ రాయితీక నియోజకవర్గ కార్యదర్శి